Welcome to V V B nine. N T R జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం వత్సవాయి మండలం పోచవరం గ్రామం. అది ఓ కుగ్రామం. పచ్చని పంట పొలాల మధ్య విరిసిన ఓ కుసుమం పోచవరం. ఆ కుగ్రామం జనార్దన అంటే వారికి నీరు, తిండి తిప్పలు లేకుండా అభిమానించే ఆ అభిమానమే పూలతోట పోచవరం ప్రజలు. ఆ గ్రామానికి వస్తున్న అధినాయకుడికి గ్రామస్తులు, పిల్లలు, పెద్దలు, నాయకులు పెద్ద ఎత్తున తాళమేళాలతో, కోలాటాలతో, డప్పు నృత్యాలతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ పల్లెలే పట్టుకొమ్మలు అన్నారు. కానీ గత ప్రభుత్వం దాతల ద్వారా నిర్మించిన పేదల మంచినీటి వసతికి విద్యుత్తును తొలగించడం దుర్మార్గం. అయినా వెనుకడుగు వేయలేదు. ఐదు కిలోమీటర్లైనా పోయి మంచినీళ్లు తెచ్చుకున్నాం, కానీ వాళ్ళని మేము ప్రాధేయపడలేదు. మంచి మనసున్న మా ప్రభుత్వం మరలా వచ్చింది. నేడు మా మాజీ ఎమ్మెల్సీ జనార్దన్ సార్తో పునఃప్రారంభం చేయించుకుంటున్నాం. ఇది మాకు చాలా సంతోషం. ముఖ్యమంత్రి వర్యులకు ప్రత్యేక ధన్యవాదాలు.
రెండు వేల రెండు వేల ఇరవై పద్నాలుగులో ఈ ఈ వాటర్ ప్లాంట్ మాకు జనార్దన్ గారు నిర్మించారు. తర్వాత అది టీడీపీ ప్రభుత్వం ఉన్నంతకాలం మాకు వాటర్కి ఏ ప్రాబ్లం లేదు. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చిన తర్వాత జనార్దన్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిన వాటర్ ప్లాంట్ ఉండకూడదని క్లోజ్ చేపించేశారు. మాకు చాలా ఇబ్బందులు వచ్చినాయి వాటర్ వల్ల. వాటర్కి మేము వత్సవాయి పోయి తెచ్చుకోవటం అట్లా జరిగింది. మళ్ళీ రెండు వేల ఇరవై ఇరవై నాలుగులో టీడీపీ ప్రభుత్వం రావటం ద్వారా మళ్ళీ మాకు వాటర్ ప్లాంట్ను జనార్దన్ గారు మళ్ళీ పునఃప్రారంభించడం మాకు చాలా ఆనందంగా ఉంది. అందు అందుకని జనార్దన్ గారికి మా కృతజ్ఞతలు. ఆయన ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో అభివృద్ధి చేయాలని మా గ్రామం తరపున. మళ్ళీ అదేవిధంగా జోసెఫ్ ఫాదర్ గారు మాకు ఎంతో మంచి మేలు మే మేలు చేస్తూ ఉన్నారు. ఎలాంటి మేలు మంచిగా ఇంకా చేయాలని జోసెఫ్ ఫాదర్ గారు అందరికీ నా ధన్యవాదాలు.
ఆ, అందరు పట్టుకెళ్ళారు, అందరు పట్టుకెళ్ళారండి.
అంటే ఇది ఒక కా- కాలనీ వరకేనండి, ఇది గ్రామస్తులు కూడా వస్తారా?
గ్రామం మొత్తం గ్రామం మొత్తం వస్తారు.
అందరికీ నమస్కారం. వత్సవాయి మండలం మాది, లింగాల, పోచవరం, గంగివెల్లి, ఈ మూడు దత్తత గ్రామాలండి. మాకు వైఎస్ఆర్ రెండు వేల పద్నాలుగులో ఉన్నప్పుడు వాటర్ సదుపాయం వచ్చింది మాకు. లింగాల నుంచి లింగాల, పోచ గంగివెల్లి రెండు గ్రామాల దత్తత తీసుకున్నాడు జనార్దన్ గారు. మాకు నీళ్ళ సదుపాయానికి కొదువు లేకుండా చేసిండు. గత ప్రభుత్వం ఉన్నప్పుడు నీళ్లు సదుపాయం మాకు సరిగా అందలేదు. అందుకు మళ్ళీ ఇప్పుడు ఈ టీడీపీ తరఫున వచ్చినప్పుడు తర్వాత మళ్ళీ కూడా మాకు వాటర్ సదుపాయం కలుగునందుకు మీకు కృతజ్ఞతలు.
నమస్కారం అండి. మాది పోచవరం గ్రామం, ఎన్టీఆర్ జిల్లా.
వత్సవాయి మండలం అండి. ఇక్కడ మాకు నీళ్ళకి ఇంతకుముందు ఇబ్బంది అయ్యేదండి. అయితే రెండు వేల పద్నాలుగులో మాకు టీడీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు ఎమ్మెల్సీ గారు ద్వారాగా జోసెఫ్ ఫాదర్ గారు వాటర్ ప్లాంట్ నియమించారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చింది. వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటర్ ప్లాంట్ మూవ్ చేపించారు, కరెంట్ కూడా కట్ చేపించారు. దానివల్ల చాలా ఇబ్బందులు పడ్డామండి మేము. ఐదు సంవత్సరాలు కూడా ఇబ్బందులు పడి వేరే ఊరు నుంచి బయట నుంచి తీసుకొచ్చుకున్నాము. అయితే మళ్ళీ ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చింది. దా మళ్ళీ టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎమ్మెల్సీ గారి ద్వారానే మళ్ళీ జోసెఫ్ ఫాదర్ గారి ద్వారాగా ఇద్దరు కలిసి మళ్ళీ రీఓపెనింగ్గా చేస్తున్నారు. దానివల్ల మాకు చాలా ఉపయోగం ఉందండి వాటర్ ప్లాంట్ వల్ల. ధన్యవాదాలండి.
అంటే ఈ ఐదు సంవత్సరాల్లో మీరు ఏమీ వాటర్ ఇక్కడ వాడుకోలేదమ్మా?
ఆహా, ఇక్కడ వాడలేదండి ఐదు సంవత్సరాలు, బయట నుంచి తెచ్చుకున్నాం.
అంటే వాడు వాడుకోకుండా నిర్బంధం చేశారా వాళ్ళు, వైసీపీ గవర్నమెంట్ వాళ్ళు?
ఇక్కడ ఇంతకుముందు అందరం ఈ వాటర్ తాగేవాళ్ళం అండి. అది ఇక అంటే బయట మా ఏటి నీళ్ళు అని వచ్చాయి కానీ అవి సరిగా వచ్చేవి కాదు. ఏ ఒక పది రోజులకి అట్లా వచ్చేవి.
అంటే ఈ కరెంట్ కట్ చేసిన విషయాన్ని ఎమ్మెల్సీ గారి ద్వారా చెప్పారా ఎమ్మెల్సీ గారికి?
చెప్పామండి, చెప్పాము. ఆయన ద్వారాగానే ఇప్పుడు మళ్ళీ మాకు కరెంట్ ఇప్పించారు, మళ్ళీ ప్లాంట్ ఓపెనింగ్ చేస్తున్నారు.
జగ్గయ్యపేట నియోజకవర్గం వత్సవాయి మండలం పోచవరం గ్రామం. మా ఊరిలోని బంకా జోసెఫ్ ఫాదర్ గారి దయ వల్ల రెండు వేల పదహారులోని మినరల్ వాటర్ ప్లాంట్ స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసి మా ఊరికి సొంతగా సొంత నిధులతోని వాటర్ ప్లాంట్ నిర్మించి అనేక మందికి నీళ్ళ సౌకర్యం అందించారు. అయితే రెండు వేల పంతొమ్మిది వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని వైసీపీ గవర్నమెంట్ వారు కరెంట్ రాకుండా కట్ చేయించారు. అది రెండు వేల పద్నాలుగులోని ఎమ్మెల్సీ గారి చేతుల మీద ఈ వాటర్ ప్లాంట్ ఓపెన్ చేసినందువలన ఆ ఎమ్మెల్సీ గారు ఓపెన్ చేసిన వాటర్ ప్లాంట్ ఉండకూడదనే ఉద్దేశంతో రెండు వేల పంతొమ్మిదిలోని ఆ వాటర్ ప్లాంట్ కరెంట్ కట్ చేయించారు. అయితే రెండు వేల ఇరవై నాలుగులోని మళ్ళీ ఆ వాటర్ ప్లాంట్ రీఓపెన్ చేయాలని ఫాదర్ జోసెఫ్ ఫాదర్ జోసెఫ్ గారు మరియు ఎమ్మెల్సీ గారి దయతోని మళ్ళీ రీఓపెన్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. వారికి మా ఊరు తరపున మా ఊరు బాధలు తెలుసుకొని మాకు ఈ సౌకర్యాన్ని దయచేసినందుకు వాళ్ళందరికీ మాకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.